chiranjeevi గారు కౌబాయ్గా నటించిన చిత్రం కొదమ సింహం. ఈ సినిమాలో హీరోగా చిరంజీవి గారు చేసిన విలను జుగుప్సాకరమైన కామెడీ విలన్గా విలన్గా సుడిగాలి క్యారెక్టర్లో మోహన్ బాబు గారు. కట్ చేస్తే ఈ సినిమా తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కారణంగా చాలా సినిమాలు మనం చూడొచ్చు అని ప్రేక్షకులు చాలామంది అనుకున్నారు. కానీ కొదమ సింహంలో సుడిగాలి క్యారెక్టరు దాని తర్వాత ఇద్దరు కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదు. తర్వాత అంతా గొడవలు, ఇద్దరికీ మనస్పర్ధలు ఇలా జరుగుతూ వచ్చాయి. అదే ఏం గొడవలు జరిగాయి, ఎందుకు మళ్ళీ ఇద్దరు కలిసి సినిమాలు చేయలేదు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. చిరంజీవి గారు అప్పటికే హీరో, మోహన్ బాబు గారు కూడా ముందు విలన్ వేషాలు వేసినా ఈ కొదమసింహం సినిమా టైంకి హీరోగా సినిమాలు చేస్తున్నాడు. కానీ కథ నచ్చింది, క్యారెక్టర్ నచ్చింది. అందులోనూ చిరంజీవి గారితో అప్పుడు మంచి సాన్నిహిత్యం ఉండేది, మంచి స్నేహితులు కూడా టిల్ now ఇప్పటికీ కూడా. అందువల్ల ఒప్పుకున్నాడు. ఆ క్యారెక్టర్ కూడా అద్భుతంగా పండింది. దాని తర్వాత సినిమాలు చేయలేదు. అంతకు ముందే వీళ్ళిద్దరికీ చక్రవర్తి అనే సినిమా విషయంలో గొడవలయ్యాయి. అంటే పట్నం వచ్చిన పతివ్రతలు, బిల్లా రంగా ఇలాంటి టైప్లో కంప్లీట్గా బ్యాలెన్స్డ్ హీరోలు అనమాట. ఒకరు లాయరు, ఒకరు పోలీస్ ఆఫీసరు చక్రవర్తి సినిమాలో. అయితే చిరంజీవి గారి పేరు ముందేయడం మోహన్ బాబు గారికి నచ్చలేదు. సినిమాలో చక్రవర్తి అంటే ఎవడు, చిరంజీవి నేనా అని పంచాయతీ పెట్టాడు మోహన్ బాబు. అదేంటి, మోహన్ బాబు గారు ఆల్రెడీ విలన్గా చేస్తున్నాడు కదా, నేను హీరోగా సెటిల్ అయ్యాను కదా, కాబట్టి మోహన్ బాబు పేరు సెకండ్లో వేయండి, నా పేరు పైన వేయండి అంటూ చిరంజీవి గారు చాలా సౌమ్యంగా చెప్పారు. ఇక మోహన్ బాబు గారి గురించి మీకు తెలిసిందే కదా, అసలు నా పేరే వద్దు, సినిమా రిలీజ్ చేసుకోండి, నా పేరు మాత్రం వెయ్యొద్దు అంటూ పంచాయతీ పెట్టాడు. ఇలా ఇక్కడి నుంచి వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు మొదలయ్యాయి. ఇలా మొదలైన మనస్పర్ధలు కొదమసింహం తర్వాత ఇంకా ముదిరిపోయాయి. ఎందుకు అంటే క్యారెక్టర్ బాగా వచ్చినా, ఆ సినిమా బాగా చేసినా హీరోగా చిరంజీవి గారికే పేరు వస్తుంది కానీ నీకేం పేరు రాదు అంటూ చాలామంది జర్నలిస్టులు మోహన్ బాబు గారికి హితోపదేశం చేశారు. సో వీటి కారణం వల్ల కావచ్చు, పర్సనల్గా కూడా కావచ్చు, మొత్తానికి చిరంజీవి గారు చిరంజీవి గారితో మోహన్ బాబు గారు చేయడానికి ఇష్టపడలేదు. చాలా అవకాశాలు వచ్చినప్పటికీ కూడా నాకు రెమ్యూనరేషన్లో ఇది కావాలి, నేను అక్కడుంటాను ఇక్కడుంటాను, డేట్స్ కుదరవు ఇలా. అండ్ ఇంకోటి కూడా ఏంటంటే చిరంజీవి గారి సినిమాలు చేయాలంటే నాకు కూడా ఓ పాట కావాలి, ఒక హీరోయిన్ ఉండాలి అంటూ పిటిషన్ పెట్టేవాడు మోహన్ బాబు. ఇప్పటికీ కూడా అదే పరిస్థితి.
ఆయనతో ఏదైనా ఇష్యూ జరిగితే ఆయన ఖచ్చితంగా ఏదో లిటిగేషన్ పెడతాడు. సో చిరంజీవి గారి విషయంలో ఇదే జరిగింది. ఇది చిరంజీవి గారికి కూడా నచ్చలేదు. మెయిన్ హీరోకే పాటలు ఉంటాయి, అంతేగాని విలన్కు ఉండవు కదా పాటలు. సో ఇదనమాట ఇద్దరి మధ్యలో మనస్పర్ధలకి కారణం ఈగోలు అని చెప్పొచ్చు. నిజానికి మోహన్ బాబు గారు చిరంజీవి కంటే కూడా ఒక నాలుగున్నరేళ్ళు సీనియర్ సినిమా దాంట్లో, సినిమా ఇండస్ట్రీలో. మొదటి నుంచి విలన్ వేషాలు వేసుకుంటూ రౌడీగా, ఆ పిల్ల బచ్చాగా విలన్ క్యారెక్టర్లు, కామెడీ విలన్ వేసుకుంటూ హీరో అయ్యాడు మోహన్ బాబు. కానీ చిరంజీవి గారు ఒకటి రెండు మూడు సినిమాల తర్వాత గుద్ది పడేశాడు. సో ఇది matter. Please subscribe my channel. Thank you.